Hi hello all, welcome to Na Chinni Prapancham. ముందుగా ఒక కడాయి తీసుకొని అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని బాయిల్ చేసుకునే ఎగ్స్ అందులో వేసి చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని రెడ్గా అయ్యేంత వరకు వేపుకోండి. వేగిన తర్వాత అవి ప్లేట్లో తీసుకొని అదే కడాయిలో మరి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని తర్వాత అవి వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకున్న తర్వాత 3 మీడియం సైజ్ టమాటాని చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని వాటన్నింటినీ మగ్గించాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని మరలా మూత పెట్టుకోవాలి. మూత తీసి చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని టమాటా మిశ్రమంలో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని బాగా బాయిల్ అయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని కలుపుకోండి. తర్వాత కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేయడం వలన ఏది ఎక్కువ కాకుండా బ్యాలెన్స్ చేస్తుంది. చివరిలో ఒక స్పూన్ చికెన్ మసాలా, కరివేపాకు వేసుకుంటే మన ఎగ్ పులుసు ready. Do like, share and subscribe.